హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇప్పుడు మనం ఉన్నాము వనస్థలిపురం నుంచి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ దూరంలో. ఇక్కడ ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చింది. జక్కడి నగర్ కాలనీ పక్కన శ్రీనివాస కాలనీలో ఈ హౌస్ ఉంది. ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నాం. ఈ హౌస్ వనస్థలిపురం ఇంజాపూర్ అప్రోచ్ రోడ్డుకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ఇంటి డీటెయిల్స్లోకి వెళ్దామా? ఉన్నది ఉన్నట్లు, కస్టమర్లకు నచ్చినట్లు, అందరూ మెచ్చినట్లు ప్రాపర్టీస్ని పరిచయం చేయడం బాంధవ్య యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకత. వనస్థలిపురం నుంచి ఇంజాపూర్ వెళ్ళే దారిలో ఇది వనస్థలిపురం రోడ్, ఇటు వచ్చేసి ఇంజాపూర్ రోడ్. ఈ రెండింటి మధ్యలో జక్కిడి నగర్ కాలనీ కమాన్ ఉంటుంది. ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ మీటర్ దూరంలో మనం చూడబోయే ఇల్లు ఉంటుంది. జక్కిడి నగర్ కాలనీ కమాన్ నుంచి ఎంట్రీ అయిన తర్వాత మనకు ముందుగా వచ్చేది శ్రీనివాస కాలనీ. ఇప్పుడు మనం శ్రీనివాస కాలనీలోకి ఎంట్రీ అయ్యాము. ఇక్కడ నుంచి హండ్రెడ్ మీటర్ దూరంలో లెఫ్ట్ సైడ్లో మనం చూడబోయే ప్రాపర్టీని చూస్తున్నాం. ఇదే అండి ఆ ఇల్లు. ఈ హౌస్ సౌత్ ఫేసింగ్ అయినప్పటికీ చాలా బాగా కుదిరింది. మనం చూస్తున్నాము ఈ ఇంటికి ఇచ్చిన కార్ పార్కింగ్ ఏరియా. ఈ హౌస్ కి మెయిన్ డోర్ ని ఇండియన్ టేక్వుడ్ తో యూజ్ చేశారు. ఇది నూట ఇరవై ఐదు గజాల ఇల్లు. ఈ ఇంట్లోకి ఎంట్రీ అవ్వగానే హాల్ స్పేషియస్ గా వచ్చింది. ఫాల్ సీలింగ్ మంచి డిజైన్ తో ఇచ్చారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు టీవీ యూనిట్. ఇంట్లోకి ఎంట్రీ అవగానే డిజైన్ ఆకట్టుకుంటుంది. హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఈ ఇంట్లో ఇచ్చిన మాస్టర్ బెడ్రూమ్ ని చూద్దాము. ఈ కాలనీలో కృష్ణా వాటర్ సౌకర్యం ఉంది, డ్రైనేజీ సౌకర్యం ఉంటుంది. కాలనీలో కృష్ణా వాటర్ సౌకర్యం తీసుకోవడానికి పైప్ లైన్ల కనెక్షన్ ఉంటుంది, డ్రైనేజీ సౌకర్యం ఉంది. బెడ్రూమ్ లో ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సౌత్ ఫేసింగ్ ఇంట్లో ఇచ్చిన కిచెన్ మనం ఇప్పుడు చూస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో నిర్మించినట్లు బిల్డర్ తెలిపారు. మీరు చూసుకోవచ్చు, ఇద్దరు ఈజీగా నిలబడి వంట చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాము ఇక్కడ ఇచ్చిన పూజా రూమ్. ఈ హౌస్ ను చూస్తుంటే మంచి క్వాలిటీ మెటీరియల్ తో నిర్మించినట్లు కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఈ ఇంటికి ఇచ్చిన కామన్ వాష్రూమ్ ను చూస్తున్నాం. ఇప్పుడు వాష్ బేసిన్ కోసం స్పేస్ ను వదిలారు. ఇది కామన్ బాత్రూమ్. ఈ వీడియో చివరి వరకు చూడండి, డీటెయిల్స్ అన్ని క్లియర్ గా తెలుస్తాయి. ఈ వీడియో చివరిలో ఓనర్ నెంబర్ ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా బాంధవ్య యూట్యూబ్ ఛానల్ని సంప్రదించవచ్చు. వీడియో చివర్లో ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ ఇంటికి ఇచ్చిన మరో బెడ్రూమ్ చూస్తున్నాం. ఇప్పుడు అవసరాన్ని బట్టి ఇక్కడ కపోర్డ్స్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ ఇంటికి ఇచ్చిన ఈస్ట్ భాగం డోర్ నుంచి ఒకసారి అవుట్ సైడ్ లుక్ ఇద్దాం. ఈశాన్యం వైపు నల్లా కనెక్షన్స్ అండ్ సంప్ ఇవ్వడం జరిగింది. వెస్ట్ భాగాన ఇచ్చిన గల్లీ అండి ఇది. హౌస్ అన్ని ఇళ్ల మధ్యలో ఉంటుంది, మెయిన్ రోడ్ కి దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ డీటెయిల్స్ లోకి వస్తే ఇది నూట ఇరవై ఐదు గజాలు. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇంటూ ఫిఫ్టీ సైజులో ఉంటుంది. ఈ ఇంటికి డైమెన్షన్ చాలా బాగా రావడంతో బెడ్రూమ్స్, హాల్, కిచెన్ ఇవన్నీ బాగా కుదిరాయి. వెంటిలేషన్ సూపర్ అని చెప్పుకోవచ్చు. ఈస్ట్ భాగాన వదిలిన గల్లీ ఇది. మెయిన్ రోడ్ నుంచి దగ్గరగా ఉండాలనుకున్న వారికి, వాకబుల్ డిస్టెన్స్ లో ఉండాలనుకునే వారికి ఈ ఇల్లు బాగా సెట్ అవుతుందండి. ఈ హౌస్ డీటెయిల్స్ మరొకసారి రిపీట్ చేస్తున్నాను. మనం ఇప్పుడు చూస్తున్న ఈ ఇంటి నుంచి వనస్థలిపురం టూ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వనస్థలిపురం నుంచి ఇంజాపూర్ వెళ్ళే దారిలో జక్కిడి నగర్ కాలనీ కమాన్ నుంచి లోపలికి ఎంట్రీ అయిన తర్వాత జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ దూరంలో ఈ ఇల్లు ఉంటుంది. నూట ఇరవై ఐదు గజాలు, ఈ నూట ఇరవై ఐదు గజాల ప్లాట్ అండి. One twenty five square yard. Dimension వచ్చేసి twenty two and half into fifty సైజులో ఉంటుంది. ఇరవై రెండున్నర ఇంటూ ఫిఫ్టీ సైజులో ఉంటుంది. రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఇరవై రెండున్నర ట్వంటీ టూ అండ్ హాఫ్. ఈ ఇంటి ముందు ఇరవై ఐదు ఫీట్ల రోడ్ ఉంది. శ్రీనివాస కాలనీలో ఫర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి నలభై వేల నుంచి ఏరియాని బట్టి నలభై ఐదు వరకు ఉంటుంది. ఈ ఇంటికి ఓనర్ సెవెంటీ త్రీ ల్యాక్స్ చెప్తున్నారు, డెబ్బై మూడు లక్షలు. స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గే అవకాశం ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా ఓనర్ నెంబర్ని సంప్రదించవచ్చు. స్క్రీన్ పైన ఓనర్ నెంబర్ కనిపిస్తుంది. హలో ఫ్రెండ్స్, ఇప్పటివరకు మేమిచ్చిన సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అవసరమైన వారికి షేర్ చేయగలరు. ఇలాంటి వీడియోస్ మీకోసం చేస్తూనే ఉంటాం, మీరు చూస్తూనే ఉండండి బాంధవ్య యూట్యూబ్ ఛానల్. ఇప్పటి వరకు ఓపిక్గా చూసినందుకు thank you. మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వస్తాను. Signing off, bye.